హలో హాయ్ నేను హారికని హారికనా అదే మార్నింగ్ కళ్ళార్పకుండా చూసావుగా ఆ హారికని ఓ యా యా గుర్తుకొచ్చింది చెప్పండి ఒకసారి ఇన్స్టాగ్రామ్ లో నా పేజ్ ఓపెన్ చేయండి మార్నింగ్ ఏ కదా ఫాలో కొట్టారు అందుకోసం కాదు ఒకసారి ఓపెన్ చేయండి ముందు ఓకే ఆ చేశాను నేను మార్నింగ్ అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద ఒకసారి కామెంట్స్ చేద్దండి మీ జంట సూపర్ మీ జనట చాలా బాగుంది అప్పు మీరు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అప్పు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రేంజ్ లో ఇచ్చారగా అవును నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను ఏంటది మార్నింగ్ మిమ్మల్ని చూడగానే నాకు నచ్చారు నేను నాకన్నా నా ఫాలోవర్స్ మాటల్ని ఎక్కువగా నమ్ముతాను అందుకే మన ఇద్దరం పెళ్లి చేసుకుందామా పెళ్ళా అవును మీ గురించి నాకు పేరు తప్ప ఏం తెలీదు అలాంటిది పెళ్ళా అన్ని డీటెయిల్స్ చెప్పడానికి నేను ఏమైనా ఆధార్ కార్డ్ అప్లై చేస్తున్నానా పెళ్లి చేసుకుంటే అవే తెలుస్తాయి ఓయ్ ఏమట్లా మాట్లాడువేంటి నాకు కొంచెం టైం కావాలి ఆలోచిస్తాను ఎంత టైం కావాలంటే అంత టైం తీసుకో సరే గుడ్ నైట్ అప్పుడు రే నీకు విషయం చెప్పడం మర్చిపోయాను ఏం రో నాకు తెలియకుండా నైట్ ఏమైనా వేసేవాయింది ఏ అది కాదురా మన ఆంకర్ హారికే ఉంది కదా నైట్ కాల్ చేసింది అమ్మని అమ్మ గపూరి కాల్ చేసిందా ఏమంది మనం పెళ్లి చూసుకుందామని అడిగింది అమ్మని అవ మంచి సుడిగాడురా బాయ్ నువ్వు ఏమన్నా నేనేమంటా ఆలోచిస్తా కొంచెం టైం కావాలని చెప్పా వారిని గిట్లాంటి టైంలో గట్లా అంటాడు రాబాయ్ మరి హారతి ఇచ్చినప్పుడే కళ్ళ కత్తుకోవాలి బాయ్ హారిపోయి కాదు గిట్లాంటి ఛాన్స్ గా నాకు దొరుకుంటే ఈ పాటికి మోగించేటోడిని అందుకే నీకు రాలేదు పద గంట ఏందిరా నా తన మ్యాటర్ లేదా స్లాంగులు గోల్తా చచ్చిపోతున్నాను అదిరిపోయింది ఏదో ఒకటి మైసూర్ సూపర్ సిట్యుయేషన్ బట్ స్లాంగులు బయటికి వస్తుంటాయి నీ తెలుసు ఏయ్ సిద్ధు రండి రండి తీసుకోండి ఏంటి సార్ ఏమన్నా విశేషమా ప్రేమలో పడిపోయి మా రికార్డు బద్దలు కొడతావా అనుకున్నావయ్యా రాగానే క్లీన్ బౌల్ చేసేసావుగా ఎవర్ని స్కోప్ పెట్టావుగా ఇక రోజు చికెన్ డిన్నరే ఆ అది శనివారం సమయం పదకొండు గంటల ముప్పై నిమిషాలు గడియారం ముళ్ళు టక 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 మరికొంటున్నగా లోపలకొచ్చిన హీరోయిన్ ని తప్పి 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 మానిపరేషన్ సిలిపి కొరాడు ఆ ఏమ మాట్లాడుతున్నారు మీరు ఏంటిదంతా ఏం తెలినట్టు అడుగుతాండి సిద్ధు పెళ్లి ఫిక్స్ అయింది నీకా బుద్దునోడ ఎవడను రెండో పెళ్లి చేసుకుంటాడరా ఆ నాకు కాదు నీ ఫ్రెండ్ సిద్ధుకి నాక మీకెవరు చెప్పారు హారికా హారికానా హ్మ్ ఎక్కడ ఉంది పక్కన ఉన్న కాఫీ షాప్కి వెళ్ళింది రే సిద్ధు తొందరగా వెళ్ళి కలవరా నాయనా లేకపోతే నీకు తెలియకుండా నిన్నే పెళ్లి చేసుకుని ట్రెండ్ సెట్ చేసేలా ఉంది స్వీట్ నచ్చలేదు అమ్మ గారికి వెళ్ళిపోతున్నా వాట్ ద హెల్ ఆర్ యూ డూ ఏ నేనేం చేశానండి మామగారికి పెడుతున్న మామ ఎవడికిరా మామ మీ మామ పర్రి మా అయితే నువ్వు తినిపోయింది మేడం ఆ చందన బ్రదర్స్ వాళ్ళు ముప్పై వేలు మించి ఎక్కువ ఇచ్చేలా లేరు మీరు కొంచెం పోస్ట్ చేయండి అయితే ముప్పై ఒకటి మనం ఓకే మేడం అంటే రెండు నువ్వు ఉంచుకుని మిగతా ఇరవై తొమ్మిది నా అకౌంట్కి కి పంపించు థ్యాంక్స్ మేడం ఉంటాను బాయ్ మేడం బాయ్ హాయ్ అండి హారిక ఆ స్వీట్లు ఏంటి పెళ్ళి బాగున్నాయా పుల్లారెడ్డి నుంచి తెప్పించా నేను ఎక్కడి నుంచి తెప్పించావు అని అడగట్లేదు ఎందుకని అడుగుతున్నా నువ్వే కదా నిన్న పెళ్లి చేసుకుందామంటే సరే ఆలోచిస్తా అన్నావ్ ఆలోచిస్తాను అని చెప్పాను కానీ కన్ఫర్మ్ గా చెప్పలేదు కదా ఆలోచిస్తాను అన్నావంటే నీకు నా గురించి ఎక్కడ ఇష్టం ఉన్నట్టే కదా అందుకే అందరితో షేర్ చేసుకున్నా ఇంకో విషయం ఇన్స్టాగ్రామ్ లో కూడా పెట్టేశా ఇప్పుడు నువ్వు పెద్ద సెలబ్రిటీ అయిపోయావు తెలుసా ఎందుకలా కోపంగా చూస్తున్నావు కూర్చుని కూల్ గా కాఫీ తాగు నాకొద్దు నువ్వు కాఫీ తాగలేదనుకో మన ఇద్దరం పెళ్లి చేసుకుంటున్నామని ప్రోగ్రామ్ ఎండ్లో చెప్పేస్తా ఒక్క కాఫీ కంత అనౌన్స్మెంట్ అవసరమా అయితే కూర్చో ఇది చంద్రముఖి చెల్లెలా ఉంది ఎక్స్క్యూజ్ మీ వన్ కాఫీ అలాగే మేడం కాఫీ తాగుతావా పోస్ట్ చేయమంటావా సిద్ధు నువ్వెవరన్నా లవ్ చేస్తున్నావా లేదు అన్నీ పని చేస్తున్నాయి కదా ఏంటి ఆహా అదే సెన్సెస్ పని చేస్తున్నాయా అని ఓ అనుకున్నాను హలో బయటికి చెప్పొచ్చు కదా లవ్ చేసేంతలా ఎవరు టచ్ కాలేదు నా గురించి కొంచెం గట్టిగా ఆలోచించావంటే సెన్సెస్ అన్ని యాక్టివేట్ అయ్యి నీ బాడీలో లవ్ జనరేట్ అవుతుంది నేను పే చేస్తాను ఏయ్ మనం పే చేయాల్సిన అవసరం లేదు వాళ్ళే మనకి పే చేస్తారు అవునా నమ్మవా ఓపెన్ చేసి చూడు వీళ్ళేంటి మనకు పే చేస్తున్నారు అనుకుంటున్నావా పదా వెళ్తూ మాట్లాడుకుందాం డబ్బులు వాళ్ళు ఎందుకు ఇచ్చారు ఎట్రా ఒక సెల్ఫీ దిగు అమ్మో నేను దిగను ఒక్కసారి దిగినందుకే పెళ్లి చేసుకుంటున్నావు అని పెట్టావు ఇప్పుడు దిగితే డైరెక్ట్ గా హనీ మూన్ లో ఉన్నావని చెప్పినా చెప్పేస్తావు మంచి ఐడియా ఇచ్చావు ఇప్పుడు నువ్వు దిగకపోతే అలాగే చేస్తాను దా కాఫీ షాప్ కు వచ్చిన ప్రతిసారి ఇక్కడ కాఫీ తాగాను కాఫీ బాగుంది అని పోస్ట్ చేస్తాను వాళ్ళకి ప్రమోషన్ వస్తుంది మనకి మనీ వస్తుంది మామూలు దానివి కాదు ఇదేం చూసావు బ్యూటీ పార్లర్ సూపర్ మార్కెట్ చికెన్ సెంటర్

ఇది కల్లో కొచ్చు కూడా చంపేస్తుంది ఆలోచించావా ఆలోచించావా నువ్వు తినడమేనా నాకు కొంచెం తినిపించవా తినిపించవా నా గురించి ఆలోచించవా నీ సంగతి చెప్తా ఆలోచించలేదు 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 ఏమైందిరా ఎందుకు అలా అరుస్తున్నా ఓ ఏం లేదమ్మా చెప్తావా ఓ గంట దిష్టి తీయమంటావా గంట నీకు నీ దిష్టికో దండం నేను చెప్పేస్తా ఒక అమ్మాయి నన్ను బాగా డిస్టర్బ్ చేస్తుంది అమ్మాయా నిజమా ఎవరు రా అమ్మాయి తన పేరు హారిక మా ఛానల్ యాంకర్ గా పనిచేస్తుంది పెళ్లి చేసుకుందాం పెళ్లి చేసుకుందామని రోజు నా వెంట పడుతుంది అవునా తన ఫోటో చూపించు ఒకసారి ఈ అమ్మాయి ఈ అమ్మాయి కొంపదీసి నువ్వు కూడా తను ఫాలో అవుతున్నావా తను నా ఫ్రెండ్కి బాగా తెలుసురా తను ఏం కొన్నా ఏం తిన్నా అన్ని ఫ్రీ అంట తొందరగా పెళ్లి చేసుకోరా మనం కూడా మన ఇంటికి అన్నీ ఫ్రీగా తెచ్చేసుకోవచ్చు మన మంత్లీ బడ్జెట్ కూడా తగ్గిపోతుంది అంటే నీ మంత్లీ బడ్జెట్ గురించి నన్ను ఎరగా వేస్తావా అది కాదురా తను చాలా మంచిదంట తను సంపాదించిన దాంట్లో చాలా మందికి హెల్ప్ చేస్తుందంట ఇంతకన్నా ఏం కావాలిరా ఇన్ని ఆప్షన్స్ ఉన్న అమ్మాయిని నేనైతే తేలను ఆ తర్వాత నీ ఇష్టం సరే చూద్దాంలే ఆల్ ది బెస్ట్ నేను మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఎందుకు పిలిపించానంటే నెక్స్ట్ వీక్ మనం ఒక పెద్ద ప్రొడ్యూసర్ని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఎవరు సార్ సత్యానంద్ అవును ఆయనే ఆయన ఇప్పుడు మూడు వందల యాభై కోట్లకు పైగా భారీ బడ్జెట్ తోటి ఒక మల్టీ లాంగ్వేజ్ సినిమా తీస్తున్నారు ఆయన మన కి ఇంటర్వ్యూ ఇవ్వడానికి అంగీకరించారు ఆ ఇంటర్వ్యూ తోటి కనుక ఆయన్ని మనం ప్రెస్ చేయగలిగితే ఆ మూవీ డిజిటల్ ప్రమోషన్ మనకే దక్కే ఛాన్స్ ఉంది మీరేం చేస్తారో నాకు తెలియదు ఆ మూవీ ప్రమోషన్ మాత్రం మనకే రావాలి తప్పకుండా సార్ ఓకే మీరు ఆ పని మీద ఉండండి థ్యాంక్ యూ సార్ సిద్ధు సార్ ఇంటర్వ్యూని కొత్తగా డిజైన్ చేయాలి ఎలాగో ఆలోచించు షూర్ సార్ ఓకే ఇప్పుడే మూడు వందల యాభై కోట్లు ఓకే అయింది ఇక చికెన్ డిన్నర్ కాదు దాని పైనే కొడదాం మటన్ డిన్నర్ నంబర్ ఫోర్ ఎన్కొన్నాయి ఎన్కొన్నాయి ఇప్పుడు వరకు చేసిన వన్ ఫార్టీ నైన్ మూవీస్ లో ఏదైనా ఒక్క మూవీ మళ్ళీ రీలివ్ చేయాలంటే ఖైదీ ఖైదీ పాత ఖైదీ పాత ఖైదీ సూపర్ కే పాల్ అంటే నాకు భయం ఐఎమ్ టెర్ర ఐఎమ్ టెరిఫైడ్ ఆఫ్ బికాస్ ఈ దైవాంశ సంబూతుడు మీరు దేవుని నమ్మరు కదా అవన్నీ నేను నమ్ముతున్నారు కే పాల్ నమ్ముతా ఎవ్రీ టైం కొత్తగా కనపడాలంటే కొత్త హీరోతో ఉంటే కొత్త ఫిల్మ్ అనేది అర్థమైపోతుంది నేను పాత కదా ఏదో కొత్త ఎలిమెంట్ ఎత్తుకుంటుంటాను అమ్మాయిల్లో ట్వంటీ ఇయర్స్ బ్యాక్ నుంచి నా ట్రావెల్ అప్పుడు ఫోన్లు ఉండేవి ఫోన్లో కెమెరాలు ఉండేవి పొరపాటున ఏమన్నా మన ఇడ్లీ అన్న అంటే అంటే ఆ కనించి ఒకటి చెది తీసేస్తాం మౌల్గ మీకు ఈవినింగ్ పుట్టలకు ఆకలేస్తే మీరు ఏందింట రండి మౌల్ మా ఇడ్లీస్ స్వీట్ చిప్స్ యు నో వాట్ షీ ఈట్స్ షీ డాగ్ బిస్కెట్స్ డాగ్ బిస్కెట్ ఉంటది కదా యు నో ఐ బిస్కెట్ టొమాటో నేను చెప్పాను షాగా కుక్క బిస్కెట్ నా నాకు ఐడియా వచ్చింది మనం ఇంటర్వ్యూని లైవ్లో ప్లాన్ చేద్దాం మన మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు లైవ్ ఇస్తే మహా అయితే నుంచి వరకు చూస్తారు అంతే నా ప్లాన్ వర్కౌట్ అయితే యాభై లక్షల నుండి కోటి మంది వరకు చూస్తారు ఎలా ఈ ఇంటర్వ్యూకి ఇంకా ఆరు రోజులు టైం ఉంది ఈ ఆరు రోజుల్లో మినిమం రెండు నుంచి మూడు కోట్ల మంది వరకు ఈ ఇంటర్వ్యూ గురించి రీచ్ అయ్యేలా చేద్దాం రీచ్ చేసిన వాళ్ళు చూస్తారన్న గ్యారంటీ ఖచ్చితంగా చూస్తారు మన ఇంటర్వ్యూ కనీసం ముప్పై నిమిషాలు ఉంటుంది ఆ ముప్పై నిమిషాలు ఇంటర్వ్యూ చూస్తున్న వాళ్ళకి ఆ ఇంటర్వ్యూ గురించి త్రీ క్వశ్చన్స్ వేద్దాం కరెక్ట్గా ఆన్సర్ చెప్పిన వాళ్ళందరిలో నుండి డ్రా తీసి ఫస్ట్ ప్రైజ్కి ఫైవ్ ల్యాక్స్ సెకండ్ ప్రైజ్కి త్రీ ల్యాక్స్ థర్డ్ ప్రైజ్కి వన్ ల్యాక్ అలాగే వంద మందికి స్మార్ట్ ఫోన్స్ యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు ఇస్తామని అనౌన్స్ చేద్దాం వెల్ అలా చేస్తే మన మీద స్కోప్ ఉంటుందంటావా సార్ ఇది కొత్తగా ఓపెన్ చేసిన ఒక హోటల్ ఫస్ట్ వన్ వీక్ తినడానికి ఎవరూ రాలేదు ఇది సేమ్ హోటలే వన్ వీక్ తర్వాత కూర్చోవడానికి కూడా ప్లేస్ లేనంతగా బిజీ అయిపోయింది అలా ఎలా వచ్చారు ఫస్ట్ వీక్ జనాలు తక్కువగా వచ్చేసరికి జనాల్ని ఎలా అట్రాక్ట్ చేయాలని ఆలోచించి త్రీ డేస్ ఫుడ్ ఫ్రీ అని ఆఫర్ పెట్టాడు జనాలందరూ ఫుడ్ ఫ్రీనే కదా అని తినడానికి వెళ్లారు ఫుడ్ బాగుంది మూడు రోజులంటే కేవలం మూడే మూడు రోజుల్లో హోటల్ బాగా క్లిక్ అయింది అంతెందుకు సార్ ఊబర్ ఓలా జియో ఇలా ఇవన్నీ ఫ్రీ ఆఫర్ పెట్టే కదా సక్సెస్ కొట్టారు మనం కూడా అదే ఫార్ములాని ఇంటర్వ్యూకి అప్లై చేద్దాం ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది సార్ మరి పది పదిహేను లక్షలు ఖర్చు అవుతుంది కదా ప్రైజ్ మనీకి అవసరం లేదు సార్ మనం సింగిల్ రూపీ కూడా ఇన్వెస్ట్ చేయకుండా ప్రైజ్ మనీ మొత్తం ఇచ్చేద్దాం అదేలా ఇంటర్వ్యూ విషయాన్ని హైలైట్ చేద్దాం ఆటోమేటిక్గా స్పాన్సర్స్ వస్తారు ఆ డబ్బులన్నీ వాళ్ళతోనే కట్టిద్దాం దీనివల్ల మన ఇంటర్వ్యూ సక్సెస్ అవుతుంది ఆ సినిమా ప్రమోషన్ కూడా మనకే వస్తుంది దాంతోపాటు మన ఛానల్కి వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు ఎక్సలెంట్ గుడ్ ఐడియా కీప్ గోయింగ్ థ్యాంక్ యూ సార్ ప్లీజ్ హెల్ప్ హిమ్ కమల్ ఓకే సార్ కంగ్రాట్స్ సిద్ధు థ్యాంక్ యూ సార్ ఐడియా చాలా బాగుంది థ్యాంక్ యూ సార్ సిద్ధు కంగ్రాట్స్ థ్యాంక్ యూ నీకు కంటెంట్ తో పాటు దాన్ని ఎగ్జిక్యూట్ చేసే టాలెంట్ కూడా ఉంది కీప్ ఇట్ అప్ థ్యాంక్ యూ దానికి నీ హెల్ప్ కూడా కావాలి ఏం హెల్ప్ చేయమంటావ్ మన పెళ్ళికి నన్నే ఖర్చులు పెట్టుకోమంటావా బా అది కాదు ఇంటర్వ్యూకి సంబంధించి ఒక వీడియో చేసి నీ ఇన్స్టాగ్రామ్ లో నీ ఎఫ్బిలో పోస్ట్ చేయాలి అదా నీ కోసం ఫ్రీగా చేస్తానులే థ్యాంక్ యూ బాయ్ బాయ్ వా సిద్ధు నువ్వు చాలా గ్రేట్ హారిక నోట్లోంచి పోస్ట్ ఫ్రీ అన్నమాట ఫస్ట్ టైం వింటున్నా హాయ్ వ్యూవర్స్ మన హెచ్ఎం టీవీలో ది గ్రేట్ ప్రొడ్యూసర్ సత్యానంద్ గారిని ఇంటర్వ్యూ చేయబోతున్నాం ఆ ఇంటర్వ్యూని లైవ్లో చూడండి పది లక్షలతో పాటు స్పెషల్ గిఫ్ట్లు పొందండి దీనికి మీరు చేయాల్సింది ఆ ఇంటర్వ్యూకి సంబంధించిన మూడు క్వశ్చన్స్ అడుగుతాం ఫస్ట్ ప్రైజ్ ఐదు లక్షలు సెకండ్ ప్రైజ్ మూడు లక్షలు థర్డ్ ప్రైజ్ లక్ష రూపాయలు దీంతో పాటు వంద మందికి మొబైల్ ఫోన్స్ అంతేకాకుండా ఈ వీడియోని మన ఫేస్బుక్ పేజ్ నుంచి షేర్ చేసిన వాళ్ళలో డ్రా తీసి యాభై మందికి స్పెషల్ గిఫ్ట్లు పొందండి ఇంకెందుకు ఆలస్యం షేర్ కొట్టేయండి ఇంటర్వ్యూ చూసేయండి గిఫ్ట్లు కొట్టేయండి ఆల్ ది బెస్ట్

దేవుడా ఆ ఇంటీరియర్ లో ఐదు లక్షలు నాకే రావాలి దేవుడా తిరుపతి వచ్చి మళ్ళీ గుండు కొట్టించుకుంటాను దేవుడా అన్నీ నాకే రావాలి అన్ని నాకే రావాలి అన్నీ నాకే రావాలి ప్లీజ్ దేవుడా ఆ న్యూస్ ఆర్టికల్ ఎడిటర్ కి పంపించేసాయి హాయ్ హే కంగ్రాట్స్ ఇది హాయ్ హే మన ఛానల్ గురించి చాలా మంది మాట్లాడుకుంటున్నారు సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరిగిపోయారు ఇంటర్వ్యూ కూడా ఇదే మాదిరిగా జరిగిందనుకో ఈ రెస్పాన్స్ మన ఛానల్ లెవెల్ ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళిపోద్ది మాక్సిమం ట్రై చేద్దాం సార్ ఐ నో యుల్ డూ ఇట్ మ్యాన్ ఇట్ అప్ ఏంటండి మేము చేస్తున్నాంగా మాకు చెప్పరా కంగ్రాట్స్ సిద్ధు చెప్తే నీకు చెప్పినట్టే కూకర్ ఒక్కరు చూసుకో చూసుకోవరం ఏరా బాబు నేనే అనుకున్నా

నాకు కొంచెం టైం కావాలి నీకు అరవై వచ్చేదాకా కాదు నీకు అరవై వచ్చేదాకా సరే వెయిట్ చేస్తా బాయ్ ఏంట్రా బాబు ఇష్టం ఉందంటే ఇష్టం ఉందని చెప్పు లేదంటే లేదని చెప్పు ఎందుకు రాలా పాపం బాధ పెడతావు చూసిన రోజే కాల్ చేసి పెళ్లి చేసుకుందాం అంది ఎదురైన ప్రతిసారి ఏం ఆలోచించావు ఏం ఆలోచించావు అంటుంది నేనంటే ఇష్టం అని చెప్పడం కాదురా ఎందుకు ఇష్టమో చెప్పమను అప్పుడు ఒప్పుకుంటాను రేపు ఈ అడ్రస్ కి రా క్లారిటీ ఇస్తాం ఏంట్రా బాబు స్కూల్ అని రాసింది కొంపదీసి ప్రేమ పాటలు చెప్పిద్దా ఏంటి ఈ స్కూల్ అడ్రస్ రాసింది ఏంటి అసలు ఈ స్కూల్ కి ఎందుకు రమ్మన్నాం ఈ స్కూల్కి నీకు ఏంటి సంబంధం రోల్ నెంబర్ నైన్టీన్ సెకండ్ బెంచ్ లో నా పక్కనే కూర్చున్న సిద్ధుకి నాకు సంబంధం ఉంది అంటే నువ్వు పండు అసలు గుర్తపాట్లే తెలుసా నేను నిన్ను మొదటిసారి అక్కడే చూశాను నీతో పరిచయం నిన్ను చూసిన క్షణాలు నీతో గడిపిన రోజులు నీతో ఆడిన ఆటలు అన్ని అన్నీ గుర్తున్నాయి అలా సిక్స్త్ స్టాండర్డ్ అయ్యాక మా నాన్నకి మంగళూరు ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడ నుంచి వెళ్ళిపోయా మరి నన్ను ఎలా గుర్తుపట్టావు లో నేను అప్లోడ్ చేసిన మన ఇద్దరి ఫోటో కింద కమెంట్స్ అన్నీ చదివి నీ ఫేస్బుక్ ని చెక్ చేసా అందులో నీ చిన్నప్పటి ఫోటో చూసి నిన్ను గుర్తుపట్టాను అందుకే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఇలా ఆట పట్టించాను నీతో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుంది నీతో మాట్లాడుతున్నప్పుడు నీతోనే ఉండాలనిపిస్తుంది నేను డెస్టినీని బాగా నమ్ముతాను ఎప్పుడో దూరమైన మనం మళ్ళీ కలిసామంటే జీవితాంతం కలిసి ఉండడానికి మరి ఎలా చెప్పాలో చెప్పాలి ఏ పిల్లగా నువ్వంటే నాకు చాలా ఇష్టం Ha ha ha